హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? పరిశుద్ధుడైన దేవుని యొక్క కృపచేత మనం అందరం క్షేమంగా ఉండగలిగాం. పిల్లలు రండి, దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాము. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 25వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది: యుగ యుగముల వరకు ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. Romans 1:25. Who is blessed forever. Amen. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇది ఎలా వాగ్దానం అండి అని మీరు అనుకోవచ్చు. అయితే ప్రియులారా, అవును, దేవాతి దేవుడు తను వాగ్దానం చేస్తున్నాడు. ఏమని అంటే, యుగ యుగముల వరకు నేను స్తోత్రార్హుడను, నన్ను మాత్రమే సేవించండి, నన్ను మాత్రమే పూజించండి, మీరు ఆశీర్వదించబడతారు, ఆశీర్వాదానికి కారకణంగా ఉంటారు అని చెప్పి ప్రభు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఎందుకంటే కొందరు సృష్టికర్తను మరచి సృష్టాన్ని పూజిస్తున్న వాళ్ళు లోకంలో కనబడుతున్నారు అనేక మందిగా. మరి దేవునిని ఎరిగియు ఎరగని రీతిలో ఉన్నట్టుగా ఉంటున్నారు. మరి ఇలాంటి సందర్భంలో అపోస్తుడైన పౌలు ఆ రోమా సంఘానికి ఉత్తరం రాస్తూ అనేకమైన సంగతులు తెలియచేస్తూ, మరి దేవునికి విరుద్ధమైన నియమాలు ఏమి మీరు చేయవద్దు అని చెప్తూ మాట్లాడుతూ ఉన్నాడు. కొంతమంది దేవుని ఎరిగియు కూడా ఎరగని వారిగా ఉంటున్నారు, భ్రష్ట స్వభావంతో ఉంటూ ఉన్నారండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా ఉండకూడదని వారికి హెచ్చరిక చేస్తూ, యుగ యుగముల వరకు మన ప్రభువు మన దేవుడు స్తోత్రార్హుడై ఉన్నాడు, ఆయనను మాత్రమే మీరు సేవించండి, పూజించండి అంటూ ఉన్నాడు. చాలా మంది చేసే పని ఏమిటంటే సృష్టికర్తను మరచి సృష్టాన్ని పూజిస్తున్నారు. మరి ఆయన చేసిన సృష్టాన్ని దేవుడిగా పూజిస్తూ తాము చేసుకున్న, తమ సృష్టించిన వాటిని దేవుడిగా వారు పూజిస్తూ ఉన్నారు. ఎంత అవివేకమైన హృదయంతో ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి ప్రియులరా. ఇలాంటి జాబితాలో మనం ఎవరమైనా ఉంటే వాటి నుంచి బయటికి రావాలని చెప్పి దేవుని యొక్క వాక్యం మనతో అనుక్షణము మాట్లాడుతూ ఉందండి. అక్షయుడగు దేవుని యొక్క మహిమను క్షయమగు చతుష్పాద జంతువుల యొక్క ప్రతిమా స్వరూపాలుగా మార్చివేసి వాటిని దేవుళ్ళుగా పూజిస్తున్న వారు లోకంలో అనేక మంది కనబడుతున్నారు. దేవుని యొక్క ఉచితమైన కృప చేత, ఆయన మహా సంకల్పము చేత అటువంటి భ్రష్ట స్వభావం నుంచి, దుర్భరమైన స్థితి నుంచి ప్రభు తన సొత్తుగా మమ్మల్ని చేసుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఆయన యొక్క నామాన్ని ప్రకటించడానికి, ఆయనే దేవుడు అన్న సంగతిని లోకానికి వివరించడానికి దేవుడు ప్రత్యేకపరుచుకున్నాడు. ఆయన తన పిలుపుతో మమ్మల్ని పిలిచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు ఈ మాటలు చెప్తూ ఉన్నానంటే, ఇంకా లోకంలో ప్రభువునకు చెందవలసిన మహిమను ప్రభునకు కాకుండా వ్యర్థమైన వాటికి చెందిస్తూ వారు వ్యర్థులై ఉన్నారని చెప్పి వాక్యంలో మనం చూస్తూ ఉన్నాము. ప్రియులారా, మన యొక్క జీవితాలు ఎలా ఉన్నాయో ఒకసారి ఆలోచన చేయాలండి. మారు మనసు పొందని వారు వారి యొక్క దురాశల చేత అప్పగింపబడుతూ ఉన్నారండి. ఒకవేళ ఎరిగిన వారు కూడా అనేక రకాలైన పరిస్థితుల ద్వారా ఏడవబడుతూ కొట్టబడుతూ ఉన్నారని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. ఆ పై వచనాలన్నీ చదువుకుంటే అద్భుతమైన మాటలు అక్కడ ఉంటాయండి. మన బ్రతుకులను మార్చే మాటలు ప్రభు. ప్రియులారా, మనలను స్థిరపరిచే మాటలు ఉన్నాయి. యుగయుగములకు ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు కాబట్టి కేవలం యేసు ప్రభుని మాత్రమే మనము సేవించాలి, పూజించాలి, ఆరాధించాలి. ఆయన మాత్రమే నిజ దేవుడు, ఏకైక దేవుడు ఉన్నవాడు, అల్ఫయు ఒమేగయు, శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం వరకు ఉన్న దేవుడు, స్తోత్రార్హుడు, పూజార్హుడు ఆయన మాత్రమే అండి. పూర్వము ఎరుగక ఎరిగియు మరి నీవు దేనికో చెందించి యేసుకు చెందవలసిన మహిమను దేనికో చెందించి ఉండవచ్చు. మనం ఇప్పుడు క్షమించబడ్డాము, రక్షించబడ్డాము కాబట్టి ఇక వాటి జోలికి పోకూడదు. ఇంకా అటువంటి దుర్భరమైన స్థితిలో ఉన్న వారి యొక్క రక్షణ కొరకు, అటువంటి పరిస్థితి నుంచి తప్పించబడడం కొరకు నీవు నేను ప్రయాసపడాలని చెప్పి ప్రభువుని బట్టి తెలియచేస్తూ ఉన్నాను ప్రియులారా. అవును, యేసుని ఎరగక మునుపు మనం ఎరుగుదుము, యేసుని ఎరిగిన తర్వాత ఎరుగుదుము. యేసుని ఎరగక మునుపు ఎవరు కూడా నీవు అనుసరిస్తున్న ఈ యొక్క దేవుణ్ణి ప్రచురించమని చెప్పలేదు. అయితే యేసు ప్రభు తాను దేవుణ్ణి అని చెప్పి కనబరుచుకున్న తర్వాత ఆయన చెప్పిన మాట ఏమిటో తెలుసా? నేనే దేవుణ్ణి లోకానికి ప్రకటించమని చెప్పి. ఎందుకు అంటే ఆయనని ఎరిగిన వారు ఎరగని వారు కొంతమంది మరి ఆయనను మరచి తిరుగులాడుచున్నారు కనుక వారందరూ లోకంలో నుంచి తప్పించబడకుండా, నరకంలో పడిపోకుండా ప్రియులారా, నిత్య జీవానికి వారసులు కావాలనే ఈ సత్య సువార్తను లోకానికి ప్రకటిస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా మంది చెబుతారు, మేము ఎవరము మా దేవుళ్ళని ప్రకటించట్లేదు, కానీ మీరెందుకు యేసు ప్రభే దేవుడని ప్రకటిస్తూ ఉన్నారు అని చెప్పేసి. నిజమే ప్రియులారా, మరి ఏది దేవుళ్ళు కాని వాళ్ళని ఏ విధంగా ప్రకటిస్తామండి? అయితే యేసయ్యే నిజదేవుడు కాబట్టి ఆయనను ప్రకటించవలసిన అవసరత ఉందండి. ఎరగక ఉన్నారు కాబట్టి ప్రకటించవలసిన అవసరత ఉంది అని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియచేస్తూ ఉన్నాను. ఎవరైతే విశ్వసిస్తారో, ఎవరైతే వింటారో, హృదయాన్ని అంగీకరిస్తారో వారు రక్షించబడతారు. మరి రక్షించబడకపోతే పిల్లరా, అవకాశం ఇచ్చినా కూడా వినియోగించుకోకపోతే మరి దాని యొక్క పర్యవసానాన్ని అనుభవించవలసి వస్తుంది. కాబట్టి సమయం ఉండగానే మన ఇల్లు చక్కబెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఆయన యుగ యుగములకు స్తోత్రార్హుడై ఉన్న దేవుడు మన ప్రభువు యేసుక్రీస్తు యుగ యుగముల వరకు స్తోత్రార్హుడు, ఆయన పూజార్హుడు. కాబట్టి ఆయన చెంతకు రండి, పూజించండి, ఆశీర్వదించబడండి. ఈ దినం ఆదివారం మందిరాల్లో కనబడండి, పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిని సంపూర్ణంగా అనుభవించండి, నిజ దేవుని యొక్క గొప్పతనాన్ని ఆస్వాదించండి, ఆనంద జీవులుగా బ్రతకమని చెప్పి తెలియజేస్తున్నాను. ధన్యుల జాబితాలో మీరందరూ ఉండాలని ఆకాంక్షిస్తూ ఉన్నాను. అటు విధమైన కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. లేవీయకాండం 26వ అధ్యాయం 4వ వచనము, మీకు వర్షం ఇచ్చేదను, మీ భూమి పంటలనిచ్చును. దేవునికి మహిమ కలుగునుగాక. సర్వము ఆయన చేతుల్లో ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి దివ్యమైన ఆశీర్వాదాన్ని ఈ నూతన సంవత్సరంలో అనుభవించండి. అనేక మందికి దీవెనకరంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థిస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా మధ్యలోనికి ప్రత్యక్షమయ్యావు తండ్రి. నాయన నాయనా తండ్రి, ఓ ప్రభా నాయన, మీరు గొప్ప దేవుడవు తండ్రి నాయన, శాశ్వతుడైన దేవుడవు ప్రభు, యుగయుగములకు ఉన్నవాడవు తండ్రి, నీవే దేవుడవు ప్రభా నాయనా, నీకు స్తోత్రాలు. నిన్ను నాయన తండ్రి దేవునిగా స్వీకరించే వారిగా ప్రజలందరూ ఉన్నట్లు సహాయం చేయండి ప్రభా. నీకు చెందవలసిన మహిమను, ఘనతను, స్తోత్రములను నీకు మాత్రమే చెందించడానికి నాయనా తండ్రి, సృష్టికర్తను మరచి సృష్టిని పూజిస్తున్న ప్రజలను ప్రభా రక్షించండి దేవానికి స్తోత్రమయ్యా. ఎవ్వరూ నశించిపోవడం మీకు ఇష్టము కాక ఇంకా మీరు రావడం ఆలస్యం చేస్తూ ఉన్నారు కదా తండ్రి. ఆ సత్యాన్ని లోకం గ్రహించడానికి నాయన మంద దృష్టి కలిగిన ప్రజలను ప్రభా నాయన కన్నులు తెరవ చేయబడును గాకని ప్రకటిస్తున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. యుగ యుగములకు స్తోత్రార్హుడా, నిత్యము మేము బ్రతికినంత కాలం నిన్ను పూజించి ఆరాధించి సేవించడానికి కృప చూపించండి నాయన. ప్రతి ఒక్కరికి నాయన ఈ మాటలు తండ్రి వాగ్దానముగా స్వీకరించి నీ నామాన్ని మహిమపరిచి ఆశీర్వదించబడడానికి కృప చూపించండి. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి నాయన భయంతోను వణుకుతోను నాయన తండ్రి నీ సన్నిధిలో నాయన ప్రభా, ఓ ప్రభా నాయన బెంబేలు పడుతున్నప్పుడు నాయన తండ్రి సమస్యల గుండా వెళ్ళొచ్చినప్పుడు ప్రభా సమస్త నాయన దురాత్మంధకార చీకటి శక్తుల నుంచి విడుదల పొందించమని వేడుకుంటున్నాను. అద్భుత కార్యాలు జరిగించండి ప్రభా నాయన. నాయన మీరు కనబడండి ప్రభా, మీరు దర్శనం ఇవ్వండి నాయన, మీరు ఓదార్చండి ప్రభా, మీరు ఆదరించమని వేడుకుంటున్నాను తండ్రి. లోకంలో జరుగుతున్న ప్రభా నాయన యుద్ధాలు, భూకంపాలు, వరదలు, వర్షాలు ప్రభా, తుఫాన్లు, వీటన్నిటి నుంచి ప్రజలను రక్షించండి ప్రభా.
నైనా తండ్రి, నీ ఉగ్రతను తప్పించమని వేడుకుంటున్నాను తండ్రి, క్షమించమని వేడుకుంటున్నాను ప్రభా. మా ప్రజలను క్షమించండి నాయన. వారి పక్షంగా నీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాము, కృప చూపించండి. అందరూ మందిరాలకు వచ్చి సార్వత్రిక క్రైస్తవ సంఘం నేను స్తుతించే భాగ్యం దయచేసి ధన్యజీవులుగా బ్రతడానికి కృప చూపించమని ఆయన మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. Have a wonderful day. God bless you all.